Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class 10 CBSE with IIT NEET Foundation, 10 acres campus, Holistic Development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
నమస్తే, welcome to Suman TV. Jyoti Malhotra దేశద్రోహి. మన దేశానికి సంబంధించినటువంటి సున్నితమైన సైనిక రక్షణ వ్యవహారాలకు సంబంధించిన సమాచారాన్ని పాకిస్తాన్ నిఘా అధికారులకు చేరవేసిందని ఆరోపణలు వచ్చాయి. ప్రాథమికంగా నిర్ధారించుకున్నారు. అధికారులు ఆమెను అరెస్ట్ చేశారు. ప్రస్తుతం కస్టడీకి తీసుకుని విచారిస్తుంటే చాలా విషయాలు వెలుగులోకి వస్తున్నాయండి. చాలా అంటే చాలా విషయాలు మన హిందూ దేవాలయాలకు సంబంధించి ఆమె రెక్కీ నిర్వహించింది, హిందూ దేవాలయాల ఇన్ఫర్మేషన్ కూడా పంపించిందనే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఆమెను ఇన్వెస్టిగేట్ చేస్తుంటే రోజుకొక కొత్త విషయం బయటకు వస్తుంది. ఆమె దేశం మొత్తం కూడా అనేక పుణ్యక్షేత్రాలు తిరిగింది, అక్కడ వీడియోలు చేసింది, తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసింది. మరికొంత సమాచారం మన టెంపుల్స్కి సంబంధించినటువంటి సమాచారం పాకిస్తాన్ అధికారులు కూడా చేరవేసింది అని అధికారులు అనుమానించడమే కాదు, ఆ అనుమానాలకు సంబంధించిన ఆధారాలు కూడా ప్రస్తుతం ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఈమె పెహల్గాం దాడి జరగక కొన్ని రోజుల ముందు పెహల్గాంలో వీడియోలు చేసింది. అంటే ఈమె వీడియోలు చేసిన 3 నెలలకు పెహల్గాంలో ఉగ్రదాడి జరిగి 26 మంది అమాయకులు చనిపోయారంటే పెహల్గాంలో ఉన్న పరిస్థితులు పూర్తిగా వీడియో రూపంలో తీసి పాకిస్తాన్ అధికారులకు చేరవేసింది కాబట్టి అక్కడ ఉగ్రదాడి జరిగిందని చెప్పి అధికారులు భావిస్తున్నారు. ఇంకా ఈమె ఎక్కడెక్కడ తిరిగింది, ఎక్కడెక్కడ వీడియోలు చేసింది, ఏ టెంపుల్స్కి వెళ్ళింది, ఇవన్నీ కూడా బయటకు తీస్తూ ఉంటే హిందూ దేవాలయాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది. మధ్యప్రదేశ్ ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయాన్ని సందర్శించింది జ్యోతి మల్హోత్రా గత ఏడాది ఏప్రిల్లో. ఆ ఆలయంతో పాటు పూరి శ్రీక్షేత్రాన్ని, పూరిలో ఉన్నటువంటి తన ఫ్రెండ్ ప్రియాంక అనే ఒక యూట్యూబర్తో కలిసి పూరి శ్రీక్షేత్రాన్ని అక్కడ సందర్శించింది, వీడియోలు చేసిందని మాత్రమే ఇప్పటివరకు మనకు తెలుసు. అక్కడ జరిగినటువంటి మరొక విషయం కూడా విచారణలో బయటకు వచ్చింది. పూరి శ్రీక్షేత్రం, పూరి జగన్నాథ టెంపుల్ మీద డ్రోన్ ఎగరేసింది ఈమె. అంటే ఇంటెలిజెన్స్ అధికారులు ఎప్పటి నుంచో ఒక సమాచారం చెప్తా ఉన్నారు, హిందూ దేవాలయాల మీద ఉగ్రవాదుల కన్నుంది, ముఖ్యంగా పూరి శ్రీక్షేత్రం మీద కూడా ఉగ్రవాదుల కన్నుంది, ఇక్కడ ఏ క్షణమైనా సరే దీన్ని టార్గెట్ చేయొచ్చు ఈ ఆలయాన్ని అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తానే ఉన్నారు. అంటే నేరుగా ఉగ్రవాదులు వచ్చి అక్కడ దాడి చేసే పరిస్థితి, అనుకూలమైనటువంటి పరిస్థితి కల్పించాలంటే అక్కడ సమాచారం కావాలి. ఈ దేశద్రోహి పూరి శ్రీక్షేత్రం దగ్గర ఒక డ్రోన్ కెమెరా పంపించి అక్కడ మొత్తం కూడా ఆ ఏరియల్ సర్వే చేసి ఆ కెమెరాలో ఆ రికార్డింగ్స్ అన్ని బంధించి పాకిస్తాన్కి ఏమన్నా చేరవేసిందా, ఆ డ్రోన్ కెమెరా ప్రస్తుతం ఎక్కడుంది, ఆ కెమెరాలో ఎలాంటి వీడియోలు ఉన్నాయి, ఆ తీసినటువంటి వీడియోలు పాకిస్తాన్కి పంపించిందా లేదా, ఇవన్నీ కూడా ఇప్పుడు మరింత లోతుగా పరిశీలిస్తూ ఉన్నారు. అంటే అక్కడ టెంపుల్కి వెళ్ళారంటే అక్కడ వీడియోలు చేసుకోవాలంటే టెంపుల్కి బయట అక్కడ వీడియోలు చేయటం కావచ్చు, టెంపుల్ ఈ విధంగా ఉందని చెప్పడం కావచ్చు, అక్కడికి వచ్చేటటువంటి ఎవరైతే భక్తులు ఉంటారో వాళ్ళతో మాట్లాడించడం కావచ్చు, ఇది చేయాలి వీడియోలు అంటే. డ్రోన్లు ఎగరేయటం ఏంటండి? డ్రోన్లు ఎగరేసి మనకి చాలా సందర్భాల్లో మనకు తెలుసు, తిరుమల లాంటి క్షేత్రం కావచ్చు, ఇలాంటి పెద్ద పెద్ద క్షేత్రాల దగ్గర డ్రోన్లకు అనుమతి ఉండదు, అదే నేరం కూడా, నిబంధనలు అవే చెప్తా ఉన్నాయి.
మరి ఇలాంటి ప్రముఖ పుణ్యక్షేత్రాల దగ్గర డ్రోన్లు ఎగరేసే పరిస్థితి వచ్చిందంటే అక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా మేనేజ్ చేసి మరి వీడియోలు చేశారా? ఆ డ్రోన్ కెమెరాల్లో చిత్రీకరించినటువంటి వీడియోల్లో అసలు ఏముంది, తర్వాత ఎక్కడికి సెండ్ చేశారు, ఈ డేటా మొత్తం వెలుగు తీస్తూ ఉన్నారు. హిందూ దేవాలయాల మీద పూర్తిగా కుట్ర చేసి వీడియోలన్నీ కూడా పాకిస్తాన్కి ఏమన్నా పంపించిందా? అనుమానాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే పాకిస్తాన్లో ఉన్న నిఘా అధికారులతో నేను మాట్లాడుతున్నాను అని చెప్పి ఆమెకు తెలుసంట. పోలీసులు చెప్తా ఉన్నారు, అధికారులు చెప్తా ఉన్నారు. ఆమెకు తెలిసి కూడా మాట్లాడింది. మన సున్నితమైనటువంటి మన దేశానికి సంబంధించిన సమాచారం మొత్తం కూడా చేరవేస్తున్నాను, పాకిస్తాన్ వాళ్ళకి మన దేశానికి వ్యతిరేకంగా నేను వీడియోలు పంపిస్తున్నానని తెలిసే ఆ స్పృహతోనే వీడియోలు పంపించిందని కూడా అధికారులు చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు డ్రోన్లు ఎగరేసినటువంటి సమాచారం కొత్త సమాచారం, ఇది కూడా బయటకు వచ్చింది ప్రస్తుతం. ఇంకా ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళింది, ఏ ఏ టెంపుల్స్కి సంబంధించిన సమాచారం ఇచ్చింది. ఈవిడ సికింద్రాబాద్ వందే భారత్ ట్రైన్ ప్రారంభోత్సవ సమయంలో కూడా ఇక్కడ వీడియోలు చేసింది. మరి హైదరాబాద్లో ఆ సమయంలో ఇంకెక్కడ ఎవరన్నా కలిసిందా, మంతనాలు జరిపిందా, హైదరాబాద్కి సంబంధించిన సమాచారం కూడా ఏమన్నా ఇచ్చిందా? ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వెలుగు తీస్తూ ఉన్నారు. అన్నీ కూడా సేకరించి ఈమె బండారం మొత్తం కూడా బయటకి తీస్తూ ఉన్నారు. అంటే పాకిస్తాన్ అధికారులకి ట్రాప్లో పడిపోయి పూర్తిగా మన దేశ సమాచారం ఇచ్చిందంటే ఇలాంటి దేశద్రోహుల్ని ఏం చేయాలి చెప్పండి? ముఖ్యంగా హిందూ దేవాలయాల టార్గెట్గా నిజంగా ఉగ్రవాదులకి హిందువుల మీద చాలా కక్ష ఉంటుంది, హిందూ దేవాలయాల మీద చాలా కక్ష ఉంటుంది. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక బ్లాస్టింగ్ చేయాలని చెప్పి. సో దేవాలయాలకు సంబంధించిన సమాచారం ఇచ్చిందా, అందుకే డ్రోన్లు ఎగరేసిందని కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో డెఫినెట్గా లోతైనటువంటి దర్యాప్తు జరుగుతుంది, పర్యవేక్షణ జరుగుతుంది. అధికారులు అన్ని కోణాల్లో ప్రశ్నిస్తూ ఉన్నారు, ఈమెకు సంబంధించిన సమాచారం మొత్తం సేకరిస్తూ ఉన్నారు. అన్నీ కూడా త్వరలోనే బయటకు వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ దేశద్రోహితో పాటు ఇంకొంతమంది, ఒక విద్యార్థి, ఒక వ్యాపారవేత్త, రీసెంట్గానే ఇంకొకరిని కూడా పట్టుకున్నారు పోలీసులు. అందరినీ కూడా యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్ల ముసుగులో వీడియోలు చేసే వాళ్ళందరి మీద కూడా కేంద్రం ఒక కన్నేసింది, ఇంటెలిజెన్స్ ఒక కన్నేసి చూస్తూ ఉంది. ఎవడు దేశానికి వ్యతిరేకంగా ఉన్నాడు, ఎవడు దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ మన దేశానికి ద్రోహం చేస్తున్నాడు, అన్నీ కూడా బయటకు తీస్తూ ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళందరి ఆట కట్టించాలి. మళ్ళీ ఒకసారి దేశ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే ఇంత కఠినమైన శిక్ష ఉంటుందా అని ఒక భయం కల్పించే విధంగా చర్యలు ఉండాలని చెప్పి నేను భావిస్తా ఉన్నా. సో ఆ రకమైనటువంటి చర్యలు ఉండాలని కోరుకుందాం. Thank you very much. ఈ వీడియోకి సంబంధించి ఈ దేశద్రోహి చేసినటువంటి ఈ కార్యక్రమాలకు సంబంధించి కామెంట్ రూపంలో తెలియజేయండి.